ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన యథార్థ ఘటన. అయోధ్యలో నాటి పరిస్థితుల దృష్ట్యా ఏ వార్తాపత్రికలో కానీ ఛానల్లో కానీ చూయించబడలేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అయోధ్యకు దాదాపు ఇరవై కిలోల ఆర్డిఎక్స్ వస్తోందని ఇంటెలిజెన్స్ వర్గాలు కేంద్రాన్ని హెచ్చరించాయి. వెంటనే యూపీలోని స్పెషల్ టాస్క్ ఫోర్స్ని మోహరించారు. చాలా వరకు ఆర్డిఎక్స్ని పోలీసులు సమయానికి గుర్తించారు, రికవరీ కూడా చేశారు. అదృష్టవశాత్తు అయోధ్యలో ఎటువంటి పేలుడు సంభవించలేదు. ఈ మొత్తం బాంబ్ రికవరీలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. ఒక టెర్రరిస్ట్ బాంబ్ డిస్పోజబుల్ స్క్వాడ్గా మారువేషంలో అయోధ్యలోని పురాతన hanuman గుడిలోకి ప్రవేశించి వాటర్ కూలర్లో బాంబును పెట్టి టైమర్ను కూడా అమర్చాడు. పోలీసులకు చివరి గంటలో దొరికిపోయాడు. అతన్ని ఇంటరాగేట్ చేస్తే అతను బాంబును hanuman గుడిలో అమర్చానని చెప్పాడు, కానీ ఎక్కడా అనేది చెప్పలేదు. అతను బాంబును సెట్ చేసిన టైంకు ఇంకా ఒక్క నిమిషం మాత్రమే ఉంది. పోలీసులు ఆలయంలోని ప్రతి మూలలో వెతికారు, కానీ బాంబు లాంటిది ఏమీ కనిపించలేదు. అప్పుడు ఇన్స్పెక్టర్ గుడి ప్రాంగణం లోపల వాటర్ కూలర్ దగ్గర ఒక చిన్న కోతి కూర్చొని ఉండడాన్ని గమనించారు. ఆ కోతి రెండు వైర్లు నోట్లో పెట్టుకొని నమలడం చూసి ఆ కోతి వైపు అరటి పండ్లను విసిరారు. వెంటనే అది తీగలను విడిచిపెట్టి అరటి పండ్లను కూడా తీసుకోకుండా వెళ్ళిపోయింది. వెంటనే బాంబ్ డిస్పోజబుల్ స్క్వాడ్ను పిలిపించారు. వాటర్ కూలర్ను తెరవగానే లోపల ఉన్న బాంబు కనిపించింది. వెంటనే బాంబు డిస్పోజబుల్ చేసే నిపుణుడు ఉద్విగ్నంగా అరిచాడు, సార్, ఈ బాంబు ఇప్పటికే డిఫ్యూజ్ చేయబడింది చూడండి. టైమర్ సరిగ్గా మూడు సెకండ్లలో బాంబు పేలుతుందనగా ఆగిపోయింది. ఆ చిన్న కోతి వైర్లను కొరికి మనల్ని రక్షించింది అని ఆనందంగా చెప్పాడు. ఇన్స్పెక్టర్ ఆ కోతి కోసం వెతికాడు. అప్పటికే అది హనుమంతుని దేవాలయ శిఖరంపై ఉన్న శిఖర కాషాయ ధ్వజాన్ని విజయ చిహ్నంగా తీవ్ర ఆవేశంతో ఊపుతూ కనిపించింది. ఇన్స్పెక్టర్ రెండు చేతులు పైకెత్తి, మమ్మల్ని ప్రభు రామచంద్రుడి జన్మభూమిని కాపాడడానికి వచ్చిన సాక్షాత్ హనుమవే నువ్వు అంటూ hanuman చాలీసా పఠిస్తూ నమస్కరించారు. జై శ్రీరామ్.